స్ట్రైట్ గా చూడండి అన్న.
ఫిజియోథెరపిస్ట్ని, ఇక్కడ చీఫ్ అడ్మినిస్ట్రేటర్గా ఉన్నాను శ్రీ భవానీ హాస్పిటల్కి. ముఖ్యంగా ఏంటంటే ఈ క్యాంపెయిన్ చేయడం కూడా ఎందుకంటే ప్రతి ఒక 30-40 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు సడన్గా హార్ట్ స్ట్రోక్ రావడం కానీ, సడన్గా కొలాప్స్ అవడం కానీ, అంటే బయటికి వెళ్తే ఇంటికి వస్తామని కూడా నమ్మకాలు లేని స్థితిలో ఉన్నారు. సో ఇవన్నీ నేను బిలో పావర్టీలో అంటే మొత్తం ఒక 10 ఈ చుట్టుపక్కల మొత్తం గ్రామాలన్నీ తిరిగి సెలెక్టివ్గా తీసుకున్నాను. కొంతమంది సామాన్యులు కూడా హాస్పిటల్కి వెళ్తే, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే బాగా డబ్బులు ఎక్కువైపోతాయని భ్రమలో ఉన్నారు. ఆ భ్రమని అవాయిడ్ చేసేదానికి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా సామాన్యులకి అందుబాటులో వైద్యం అందుతుంది అనేది ఈ క్రియేషన్ కోసం అని ఫస్ట్ బేసిక్ ఎవిడెన్స్ ఒక 10 డేస్ ఎందుకు పెట్టానంటే ప్రతి ఒక్కరు అందరూ వాళ్ళ టైమింగ్స్ అంటే బిజీ లైఫ్లో రాలేరు ఒక రోజులో. సో అందుకని 10 రోజులు అయింది అనుకోండి, ఆ 10 రోజుల్లో రోజు కొంతమంది వచ్చి చూయించుకొని వెళ్తూ ఉంటారని బేసిక్ అంటే దాంట్లో షుగర్ కానీ, హెచ్బిఎన్సీ కానీ, క్రియాటిన్ కానీ, ఈసీజీ కానీ, ఇవన్నీ ఏంటంటే హార్ట్కి, కిడ్నీకి, మామూలుగా ఇంకా మిగతా అవయవాలకు సంబంధించి ఉన్నాయి కాబట్టి అన్ని. అందుకన ముఖ్య గమనిక మాన్యువల్గా తీయబండి అని పెట్టిన రక్తం అంటే మాన్యువల్గా తీసి చేస్తున్నాం, ఏదో మిషన్ ద్వారా ఇంకోటి ద్వారా కాకుండా రక్తం తీసుకొని పరీక్ష చేసి 2 గంటల సేపు అయినా వెయిట్ చేయించి పేషెంట్లు కూడా అందరికి చెప్పాం. ఇప్పటికి 100 మంది దాకా రిజిస్ట్రేషన్ అయినారు. సో డైలీ కూడా అందరికి అపాయింట్మెంట్స్ ఇచ్చుకుంటూ పద్ధతి ప్రకారం 10 రోజులు ఇది స్టార్ట్ చేస్తాం. తర్వాత ఏంటంటే ఈ గ్రామాలను తిరిగినప్పుడు ఏంటంటే కొంతమంది హెల్త్ ప్యాకేజ్ వెళ్తే బోల్డ్ అంత అయిపోతున్నాయి, బోల్డ్ అంత అయిపోతున్నాయి అంటున్నారు. సో అందుకని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేదానికి ఒక 1000 రూపాయలు ఎక్కడ పెట్టరు, మామూలుగా ఏదో ఒక హోటల్కి వెళ్తేనే 1000 రూపాయలు అయిపోతుంది. అలాంటిది ఒక 1000 రూపాయలతో కూడా టెస్టులు చేయించుకోవచ్చు అనేది క్రియేషన్స్ ఒక బ్రోచర్ లాంచ్ చేస్తున్నాం ఈరోజు. దాంట్లో ఏంటంటే నెఫ్రాలజీకి కానీ, హార్ట్కి రిలేటెడ్ కానీ, మామూలుగా ఆర్థరైటిస్ ప్రొఫైల్స్ కానీ, డయాబెటిక్ ప్రొఫైల్స్ కానీ, ఫీవర్ ప్రొఫైల్స్ కానీ, ఎవ్రీథింగ్, యూరాలజీ కానీ. అంటే యూరాలజీ డాక్టర్ గారు కొద్దిగా ఏదో సర్జరీలో హెడ్డిక్ అయ్యారు అని ఆయన కూడా ఫుల్ టైం ఉన్నారు. ఇంకో కార్డియాలజిస్ట్ డాక్టర్ శివరామకృష్ణ గారు కూడా, ఆయన కూడా సార్ కొంచెం బిజీగా ఉంటే పేషెంట్స్ ఇదిగా ఉన్నారు కాబట్టి వాళ్ళ అందుబాటులో లేకపోయారు. సో వీళ్ళందరూ మొత్తం టీమ్, ఎంటైర్ టీమ్ అనస్థీషియా నుంచి మొత్తం 24/7 ఐసీయూ మొత్తం హోల్ స్టాఫ్ కింద నుంచి పై వరకు మొత్తం అనస్థీషియా కానీ గ్రౌండ్ లెవెల్లో 365 రోజులు ఎమర్జెన్సీ ఏదైనా సరే, ఏ కేసు అయినా సరే హ్యాండిల్ చేయగలుగుతాం. అంటే
నేను doctor CH Venkat, MS ortho, trauma joint replacement surgeon. So ఈ మన ప్రస్తుత భవానీ హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఓన్లీ డయాబెటిక్ రిలేటెడే కాకుండా ఆర్థో సంబంధించిన ట్రామా కేసెస్ కానీ, ప్రత్యేకంగా joint replacements, knee replacements, hip replacements అన్ని రెగ్యులర్ చేయడం జరుగుతుంది. ప్యాకేజెస్ అన్ని, నీ రిప్లేస్మెంట్స్ అన్ని ఏదో నమ్మకం అనేది తక్కువగా ఉంటుంది చాలా మందికి. బట్ అలాంటి అపోహలు ఏమి ఉండవు. అందులోనూ ప్రత్యేకంగా ఈ మోకాలు మార్పిడి, కీళ్ళవాత, తుంటి మార్పు సంబంధించినవి మధ్యతరగతి వాళ్ళకి ప్రత్యేకంగా అవైలబిలిటీ ఉండేలాగా చేయడం జరుగుతుంది. అంటే తక్కువ ప్యాకేజ్లోన ఏదో సమ్ ల్యాక్స్ లాగా కాకుండా ఎంతవరకు వాళ్ళు పెట్టుకోగలరో మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగా చేయడం జరుగుతుంది. సో ప్రతి దీంట్లో ఉచిత వైద్య శిబిరంలో ఓన్లీ డయాబెటిక్ రిలేటెడే కాకుండా మన ట్రామాకు సంబంధించిన ఎక్స్రేస్ కానీ, అదేనా స్పైన్ ఎక్స్రేస్ కానీ, నీ ఎక్స్రేస్ కానీ, చెస్ట్ ఎక్స్రేస్ కానీ, నీ అండ్ తుంటికి సంబంధించి హిప్ ఎక్స్రేస్ కానీ అన్ని ఫ్రీగా చేయడం జరుగుతుంది. అండ్ వాటితో పాటు డెక్సా స్కాన్ అంటే బోన్ సాంద్రత చెక్ చేసుకోవడానికి ఉన్న శిబిరం నందు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ ధన్యవాదములు. నా పేరు డాక్టర్ భారతి. నేను nephrologist and renal transplant physician. ముఖ్యంగా మనకి కిడ్నీ జబ్బులు రావడానికి కారణము 100కి 80% బీపీ, షుగర్ కంట్రోల్ లేకపోవడమే. సో బీపీ, షుగర్ అనేది మనం కంట్రోల్లో పెట్టుకుంటే మన కిడ్నీలు 100కి 80% వరకు భద్రంగా ఉన్నట్లే. ఆ తర్వాత వేరే కారణాలు, నొప్పులు, టాబ్లెట్లు వేరే కారణాలు ఉంటాయి. సో ప్రజలు ఇప్పుడు మనం ఏంటంటే భవానీ హాస్పిటల్లో ఇప్పుడు డయాబెటీస్ స్క్రీనింగ్ క్యాంప్ అనేది పెట్టాము. దాంట్లో ఉచితంగా డయాబెటీస్ కి సంబంధించిన పరీక్షలు, దాంతో పాటు కిడ్నీకి సంబంధించిన minimum basic test like serum creatinine, urine test అటువంటివి చేయడం జరుగుతున్నది. సో ఈ స్క్రీనింగ్ క్యాంప్ లో ఏంటంటే మనకి ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి కిడ్నీలు ఏమైనా తేడా ఉందా ఏంటి అనేది తెలుస్తుంది. ప్లస్ షుగర్ లేని వాళ్ళకి, కిడ్నీ జబ్బులు ఏదైనా లేని వాళ్ళకి కూడా మనం ముందుగానే కనుక్కోవడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనము జబ్బు రావడం కంటే జబ్బు వచ్చే ముందే మనం జాగ్రత్తలు తీసుకొని ఆ జబ్బు రాకుండా దూరంగా పెట్టుకోవడమే ముఖ్యం అన్నమాట. So prevention is always better than cure అంటారు. సో ప్రజలందరూ ఈ క్యాంప్ ని సద్వినియోగం చేసుకొని మన సేవలని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. మన కిడ్నీ పరంగా మనకి మన హాస్పిటల్లో డయాలసిస్ ఫెసిలిటీస్, ట్రాన్స్ప్లాంట్ పర్మిషన్స్ అన్ని ఉన్నాయండి. దానికి తగ్గట్టుగా వసతులు అందరూ వినియోగించుకోండి. Thank you అండి.
నమస్కారం అండి. నా పేరు doctor Radhagopal, MD general medicine and diabetologist. So మన భవానీ హాస్పిటల్లో గత 2 వారాల నుంచి జనరల్ మెడిసిన్ అండ్ డయాబెటీస్ సేవలు స్టార్ట్ అయ్యాయి. సో దానిలో భాగంగా ఒక 2 వారాల పాటు, అంటే ఫిబ్రవరి 15 నుంచి 25th వరకు డయాబెటీస్ సంబంధించిన టెస్టులు, అంటే fasting blood sugar, post prandial blood sugar, HbA1c, ECG, serum creatinine and అవసరమైన వాళ్ళకి ఎక్స్రే కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. అండ్ డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మన విజయవాడ పరిసర ప్రాంత ప్రజలైన భవానీపురం ప్రజలు, గొల్లపూడి ప్రజలు అండ్ తాడేపల్లి ప్రజలు ఈ క్యాంప్ని సద్వినియోగపరుచుకుని, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ అండ్ డయాబెటీస్ ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్న పేషెంట్స్ ఈ క్యాంప్ని సద్వినియోగపరచుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే డయాబెటీస్ అంటే కేవలం మందులే కాకుండా మనం షుగర్ కంట్రోల్కి ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఎలాంటి జీవన విధానాలను మార్పులు తెచ్చుకోవాలి అండ్ డయాబెటీస్కి లాంగ్ టర్మ్లో కాంప్లికేషన్స్ వచ్చే కిడ్నీ సమస్యలు, హార్ట్ సమస్యలు, పారాలసిస్ అండ్ నరాల సంబంధించి రాకుండా కూడా పూర్తిగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీ అందరికీ తెలిసిందే, మన భవానీ హాస్పిటల్లో already 24 hours ICU and 24 hours emergency service కూడా నడుస్తున్నాయి. అలాగే జనరల్ మెడిసిన్ సేవలైనటువంటి బీపీ, థైరాయిడ్, లివర్ సమస్యలు, పాయిజనింగ్స్, పారాలసిస్ వాటికి కూడా ఫుల్ 24 అవర్స్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో పరిసర ప్రాంత ఈ హాస్పిటల్ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని షుగర్కి సంబంధించిన పూర్తి కంప్రహెన్సివ్ మేనేజ్మెంట్ పొందాలని కోరుకుంటున్నాను. Thank you.
Media ప్రతినిధులకు సాదర స్వాగతం. ఈరోజు శ్రీ భవానీ హాస్పిటల్లో మనం మెగా మెగా ఉచిత డయాబెటిక్ వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. ఈ శిబిరం ఒక వారం పాటు కొనసాగుతుంది. 22వ తారీఖు వరకు కొనసాగుతుంది. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం మన స్క్రీనింగ్ కోసం చేయటం అవుతుంది. ఇప్పుడు మనకి ఇప్పుడు చూసుకుంటే మనకి డయాబెటీస్ అనేది ఇప్పుడు చాలా ప్రమాదకరంగా పాకుతూ ఉంది. ఇప్పుడు పిల్లల్లో కూడా 0.94% స్కూల్ పిల్లల్లో షుగర్ డయాబెటీస్ డయాగ్నోస్ అవుతుంది. సో ఇటువంటి తరుణంలో పిల్లలకి అందరూ కూడా స్క్రీనింగ్ చేయించుకోవడం అనేది మంచి పద్ధతి. సో ఈ అవకాశం దీంట్లో మనం ఈ క్యాంపులో మనం ఒక HbA1cతో పాటు 7 నుంచి 8 టెస్టులు ఉచితంగా చేస్తున్నాము. చేస్తున్నాము. తర్వాత మెయిన్ సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని అందరూ కోరుకుంటున్నాను. దీంతో.